ఇప్పటి వరకు మా అత్త నన్ను అడగలేదు. అసలు మీసం ఉంటే ఇట్లా తిప్పేదాన్ని నేను, అంత ప్రౌడ్గా ఉంటుంది.
మొన్న మీ మమ్మీ వాళ్ళు డబ్బులు ఇస్తే నేను తీసుకోమన్నానా?
ఆ విషయం లేదు.
కన్నా తీసుకోమన్నాడా? ఇక అనేటోళ్ళు అంటేనే ఉంటారు, అననోళ్ళు అనరు. అది వాళ్ళ మనస్తత్వం కదా. మాట్లాడుకుంటే నాకేం సంబంధం, నాకు అవసరం లేదు కదా అది. అది మీరు మీరు ఏమైనా చేసుకోరు. అప్పుడు
అత్తమ్మతో కూర్చొని కాసేపు మాట్లాడదామని వచ్చా అనమాట. ఏం మాట్లాడుతావు చెప్పు అనింది. మాట్లాడనా?
మాట్లాడు.
మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, పేరు చెప్పను.
ఉమ్,
నైట్ చాలాసేపు ఎవరితో మాట్లాడుతున్నావు అన్నావు కదా, తను ఫోన్ చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఫస్ట్ బాబు, తర్వాత నైన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ బాబు పుడితే బర్త్డే చేసింది మొన్న.
ఉమ్.
అందరికీ మంచి పార్టీ చేసి ఆడపడుచుకి డబ్బులు ఇస్తే నాకు బంగారం పెట్టలేదు అని పార్టీలో గొడవ చేసింది. నువ్వు చెప్పు, చాలామంది మన ఇద్దరిని చూస్తూ ఉంటారు, నీకు ముగ్గురు ఆడపిల్లలు, మేము ముగ్గురం ఆడపిల్లలం. ఆడపిల్లలు అన్నప్పుడు ఖచ్చితంగా అంటే వచ్చిండ్రు మన ఇంటికి, చెల్లెళ్ళు వచ్చిర్రు, అక్కలు వచ్చిర్రు అని చెప్పి సంతోషంగా వాళ్ళ చేతి ఊరికే ఖాళీ పంపించకుండా ఇస్తారు కదా. ఖచ్చితంగా ఈ ఫంక్షన్కి ఇంతే పెట్టాలి, నాకు ఇంతే పెట్టాలని ఆడపిల్లలు డిమాండ్ చేయడం కరెక్టా అమ్మ?
అట్లా చేయకూడదు కదా. వాళ్ళ శక్తి తగ్గట్టు ఎంత ఇస్తే అంతే తృప్తి పడాలి. వాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు కదా. ఈ రోజుల్లో జాబులు చేస్తుండ్రు, అన్నీ చేస్తుండ్రు. ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఉంటే, తల్లి తండ్రి ఉంటే సంపాదిస్తుంటే తల్లిదండ్రిని అడగాలి, నాకు ఇంత పెట్టు అంత పెట్టు అని. అన్నదమ్ములను అడిగేంత అధికారం ఉండదు కదా.
చాలా పాత కాలంలో అమ్మాయిలు జాబ్ చేసేవాళ్ళు కాదు, ఓన్లీ హస్బెండ్ సంపాదించేవాళ్ళు. అయితే పెళ్లి చేసే అమ్మాయిని వేరే వాళ్ళ ఇంటికి పంపిస్తే, అంటే అమ్మాయికి గబుక్కున ఏమైనా అవసరమైతే అత్తని, మామని, భర్తని అడగడానికి ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటి నుండి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పంపించడం, లేదా అన్నయ్యలు డబ్బులు ఇచ్చి పంపించడం వల్ల అలా అలవాటు అయిపోయిందే. కానీ ఆడపిల్ల ఇంటికి వస్తే డబ్బులు ఇవ్వాలి, రాఖీ కడితే డబ్బులు ఇవ్వాలి, ఫంక్షన్ చేస్తే డబ్బులు ఇవ్వాలి, ఇది ఇవ్వాలి అది ఇవ్వాలి అని కాదండి. అది మనం అలవాటు చేయడం వల్లనే. కాకపోతే ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా, మనం ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఖాళీ చేతులతో వెళ్ళాం కదా, అందులో ఇంటి అమ్మాయి వచ్చినప్పుడు ఖాళీగా ఎలా పంపిస్తామని ఏదో అంటే తృప్తి కొద్దీ అన్నలు అన్నలు తమ్ముళ్ళు, నాన్న, అమ్మ ఇస్తూ ఉంటారు. దాన్ని మనస్ఫూర్తిగా తీసుకోవాలే తప్ప, కొంతమంది అమ్మ రాఖీ కట్టడానికి కూడా వస్తారు, ఈసారి నువ్వు రాఖీకి ఏం పెడుతున్నావు, నువ్వు ఇది పెడితేనే నేను వస్తా, ఇది పెడితేనే నేను కడతా అని అంటారు కదా. అది అస్సలు నాకు ఎంత కోపం వస్తుంది అంటే, మేము కూడా ముగ్గురం అమ్మాయిలం అండి. ఇప్పుడు ఈ వీడియో మా తమ్ముడు చూడొచ్చు, మా మరదలు చూడొచ్చు, మా మమ్మీ డాడీ చూస్తూ ఉంటారు. అంటే మనస్ఫూర్తిగా ఓపెన్గా నేను మాట్లాడుతున్నాను. ఏ ఒక్క రోజు కూడా నేను అసలు వాళ్ళని అడగను. వాళ్ళు కూడా రాఖీ కట్టించినప్పుడు వాళ్ళకి ఇష్టం ఉంటే ఏదైనా గిఫ్ట్ ఇస్తే తీసుకుంటా, ఒరే మీరెందుకు రా ఇస్తారు రిటర్న్, ఇంకా నేనే తమ్ముడికి ఇస్తానన్నమాట. ఎందుకంటే వాళ్ళు నా చేతుల్లో పెరిగారు అని చెప్పి. మా మర్దలు కూడా అలాగే ఉంటారు. అండ్ మా ఆడపడుచులు కూడా, వాళ్ళు కూడా చూస్తుండొచ్చు వీడియో, ఏ ఒక్క రోజు నన్ను డిమాండ్ చేయలేదు, స్వప్న నాకు ఇది పెట్టు అది పెట్టు అని. నేను కూడా వాళ్ళకి ఇది కావాలా అది కావాలా అక్క నేను అడగలేదు, నాకు నచ్చింది నేను తీసుకొస్తా, వాళ్ళు తీసుకుంటారు. అక్కడి వరకు బాగుంటుంది, ఆ విలువ ఉంటుంది. యాక్చువల్లీ ఆడపిల్లలు మన ఇంటికి వచ్చినప్పుడు మనం పెట్టింది వాళ్ళు మనస్ఫూర్తిగా తీసుకో. ఒకవేళ శారీ తెచ్చామనుకోండి, నాకు ఈ శారీ నచ్చలేదు వేరే ఎక్స్చేంజ్ చేసుకుంటా అనేంత వరకు బాగుంటుంది. కానీ ఇంట్లో ఫంక్షన్లు అయినప్పుడు నువ్వు ఇంత పెద్ద ఫంక్షన్ చేసుకుంటున్నావు, నాకు ఇది పెడుతున్నావు, నాకు అది పెట్టలే అని ఆడపిల్లలు అడగడం విలువ అనిపించుకోదు. మేబీ ఈ టాపిక్ కొంతమందికి నచ్చకపోవచ్చు, బట్ అమ్మాయిలు ఎప్పుడు డిమాండ్ చేయకండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఒక స్టేజ్లో ఒక ఒక పైన స్టేజ్లో ఉండాలి, అందులో మనం సంపాదించుకుంటున్నాం కదమ్మా.
ఈరోజు ఉద్యోగాలు చేస్తుండ్రు కదా! ఇంట్లో నే ఇప్పుడు తల్లి ఒక్కతే ఉందనుకో, తండ్రి లేడు. అప్పుడు గొడవ చేస్తే కొడుకు బాధపడతాడు, తల్లి పిల్లలు బాధపడతారు. ఇంట్లో అంతా గొడవ అయితది. వాళ్ళకి ఇష్టమై వాళ్ళు పెడితే మనం తీసుకోవడం ఒక ఎత్తు. మనం కొట్లాడడం చాలా తప్పు. మా ఆయనైతే ఎప్పుడు కూడా నేను నవ్వుకుంటూ అడిగినా కానీ ఎందుకు అడుగుతున్నావు నువ్వు, నీకేం అవసరం, నీకేం కావాలి అనేది. ఇప్పుడు మా అల్లుళ్ళైనా అంతే, అందరు అట్లనే ఉంటారు. ఎంత పెట్టకపోయినా కానీ నాకు ఇది పెట్టలేదని ఇంతవరకు ఎవ్వరు కూడా నన్ను ఎదిరించి అడగలేదు, వాళ్ళ మామని అడగలేదు. నా పెళ్ళిళ్ళు ఏం పెట్టినామో మాకు తెలియదు అంతే. ఇప్పుడు కూడా వాళ్ళ తమ్ముడి వాళ్ళ ఇష్టమైతే పెడతారు, లేకపోతే లేదని చెప్పేస్తాను నేను డైరెక్ట్.
ఇది కరెక్ట్ పాయింట్. ఇప్పుడు అమ్మాయిలకి తీసుకోవాలని ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళ అత్త మామలు కొంతమంది ఫోర్స్ చేస్తారు, మీ అమ్మగారింటికి వెళ్ళి ఏం తెచ్చినావు, మీ అన్న ఏం పెట్టిండు, మీ తమ్ముడు ఏం పెట్టిండు అని అడుగుతారు.
అడుగుతారు,
అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంది, వెళ్ళి అమ్మ ఇది కావాలని అడుగుతున్నారమ్మా, మా ఆయన అడుగుతున్నాడు, మా అత్త అడుగుతున్నాడు అని పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు. కానీ ఎందుకు అడుగుతారండి అలా, నాకు అర్థం అవ్వదు. అమ్మాయి జాబ్ చేస్తుంది, మీ ఇంటికి వచ్చిన ఆడపిల్ల జాబ్ చేస్తుంది, నీ కొడుకు సంపాదిస్తున్నాడు, కోడలు సంపాదిస్తుంది, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటే బాగుంటుంది. అమ్మగారి ఇంటికి వెళ్ళి తీసుకొచ్చింది ఉంటుందా?
ఉండరు.
అది ఉండదు.
అయినా వాళ్ళు పె- పెడితే మనకు పెట్టినామని పెట్టినామని అందరికీ చెప్పుకుంటారు. అది ఎందుకు పెట్టించుకోవాలి నాకు అర్థం కాదు, ఎందుకు పెట్టించుకోవాలి నాకు అర్థం కాదు. మొన్న మీ మమ్మీ వాళ్ళు డబ్బులు ఇస్తే నేను తీసుకోమన్నానా?
ఆ విషయం లేదు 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 ఆ విషయంలో నేను చాలా లక్కీ.
కన్నా తీసుకోమన్నాడా? నీ మ్యారేజ్ అయిన సంది ఇప్పటి వరకు కూడా ఏదన్నా ఇది పెట్టు అని మీ మమ్మీని కానీ మీ డాడీని కానీ అడిగామా? వాళ్ళు పెడుతుంటే కూడా మాకొద్దు వద్దనే చెప్పినాం.
ఆ విషయంలో నేను చాలా అంటే చాలా ప్రౌడ్గా మా అత్తగారి సైడ్ నుండి నేను చెప్పుకుంటానండి.
నచ్చదు, వద్దు.
అసలు మా ఆయన వద్దంటాడు, మా అమ్మ అత్తమ్మ అస్సలు ఎందుకు తెచ్చుకోవాలి మీ అమ్మగారింటికి వెళ్ళి నీకేం కావాలి చెప్పు, నా కొడుకు కొనిస్తాడు, లేకపోతే నా విన్న నువ్వు తీసుకో అని అంటది. కానీ మీ అమ్మ ఇది పెట్టలే, మీ డాడీ ఇది పెట్టలే, మీ తమ్ముడు ఇది పెట్టలే, మీ తమ్ముడు ఇది తెచ్చినా అని ఇప్పటి వరకు మా అత్త నన్ను అడగలేదు. అసలు మీసం ఉంటే ఇట్లా తిప్పేదాన్ని నేను, అంత ప్రౌడ్గా ఉంటుంది నిజంగా. మా ఆయన కూడా పెళ్ళిళ్ళలో కూడా నాకు ఒక్క రూపాయి కట్నం వద్దండి, మీరు మీ అమ్మాయికి ఇష్టంగా ఏమైనా పెడతా అంటే పెట్టుకోండి అని అంటే మా అత్తమ్మ మీకు పెట్టాలి అనుకున్నది మీ అమ్మాయికి పెట్టుకోండి అంటే మా మమ్మీ డాడీ నాకు మంచిగా గోల్డ్ పెట్టి పంపించారు, గ్రాండ్గా పెళ్లి చేశారు. కొంతమంది మా చుట్టాల్లో అన్నారులే కట్నం తీసుకోకుండా ఎందుకు చేసుకున్నావు నువ్వు ఈ అమ్మాయి అంటే, నాకు ఆ అమ్మాయి నచ్చింది నేను చేసుకున్నాను అని మా ఆయన అన్నాడు. మా అత్తమ్మ కూడా అట్లనే అనింది. అట్లా ఉండాలి. ఇప్పుడు చూడండి నేను ఎంత గర్వంగా చెప్పుకుంటున్నానో, ఆడపిల్ల మీ ఇంటికి వచ్చినప్పుడు మా అత్త అడగదు, మా మామయ్య అడగడు, మా ఆయన అడగడు అంటే చాలా బాగుంటుంది. ఊరికే టార్చర్ పెట్టి ఆ అమ్మాయిని ఇంటికి తెచ్చిన తర్వాత ఈ రోజుల్లో కూడా ఇంకా అడగడం ఏంటి అసలు. ఈ టాపిక్ మాట్లాడడం కరెక్టో కాదో కూడా నాకు తెలియదు, కానీ మా ఫ్రెండ్ మాట్లాడుతుంటే చాలా బాధేసింది. ఆడపడుచుని ఎంతో ఇష్టంగా ఇంటికి పిలుచుకుంటే నాకు నువ్వు ఫంక్షన్ చేసుకున్నావు, నాకు ఇది పెట్టలేదు అది పెట్టలేదు అని ఎందుకు అడగాలి? ఆడపడుచు అంటే ఎవరు అసలు? మన ఇన్ మన ఇంట్లో ఉన్న అమ్మాయి అటు పోయింది, మనం ఇక్కడికి వచ్చాం. సో మనం ఒక ఫ్రెండ్స్ లాగా ఉండాలి. చిన్న చిన్న గొడవలు ఎవరికైనా అవుతాయి కదమ్మా, మాకు కూడా అవుతాయి, కానీ మళ్ళీ కలిసిపోతాం అంతే. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఆడపడుచులు, ఇప్పుడు నేను వచ్చాను, మా ఆడపడుచులు ఉన్నారు, నేను ఎక్కడికైనా ఏదైనా టూర్కి వెళ్ళాను, అక్కడ నాకు నచ్చినవి నేను తీసుకొచ్చి మా ఆడపడుచుకి ఇస్తాను. అట్లానే ఆడపడుచులు కూడా ఇంట్లో ఉన్న మరదళ్ళకైనా సరే వదినకైనా సరే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా తీసుకురండి. ఇవ్వడం తీసుకోవడం రెండు చాలా బాగుంటాయి. అలా ఇస్తేనే బాగుంటుంది. ఆడపడుచుకే పెట్టాలని ఏం లేదు ఈ రోజుల్లో, అట్లా ఏం లేదు. మీరు తీసుకురండి, వాళ్ళు తీసుకొస్తారు, ఇద్దరు షేర్ చేసుకుంటే బాగుంటుంది. తల్లిదండ్రుల తరువాత మనల్ని చూసుకునేది ఎవరు? అన్న వదినే లేదా తమ్ముడు వాళ్ళ భార్య. కాబట్టి సో అమ్మ నాన్న తర్వాత వాళ్ళే మనం ఉండాలి, మన రక్త సంబంధం మన వాళ్ళు అని చెప్పుకోవడానికి వాళ్ళు ఉండాలి. కాబట్టి డబ్బుదేముంది, డిమాండ్ చేయడం పక్కన పెట్టేసి ప్రేమించండి, లవ్ చేయండి, రమ్మనండి, హ్యాపీగా కలిసి వండుకోండి, తినండి, అంతవరకు ఉంటే బాగుంటుంది. కానీ రాఖీ ప్రేమతో కట్టాలి, రాఖీని బాధ్యతగా కట్టాలి, అంతేగాని వీళ్ళు ఏదో పెడతారో అని కట్టి డిమాండ్ చేయడం కరెక్ట్ కాదు. ఈ టాపిక్ నచ్చని వాళ్ళైతే స్కిప్ చేయండి, కానీ చాలా బాధ అనిపించింది ఈ రోజుల్లో కూడా అలా ఉన్నారా, ఇంకా కట్నాలు తీసుకునే వాళ్ళు ఉన్నారా అమ్మా?
ఉన్నారు, ఎందుకు లేరు
అండ్ ఇది తీసుకురాలే అది తీసుకురాలే అంటే బాధ అనిపిస్తుంది.
అంటారు. ఇక అనేటోళ్ళు అంటేనే ఉంటారు, అననోళ్ళు అనరు. అది వాళ్ళ మనస్తత్వం కదా.
నిన్ను నా నేను నాకు కట్నం తీసుకోలేవు కదా నువ్వు, నిన్ను అడగలేదా ఎందుకు ఇంతకన్నా అందమైన కోడలు దొరకదా కట్నం తీసుకో?
దానికి కారణం ఉంది. ఇప్పుడు కట్నం ఇస్తుండ్రని నేను ఎవరినో ఒకరిని తీసుకొచ్చి పెళ్లి చేస్తా. మా ఇద్దరి మధ్యన ఏదైనా గొడవ అయిందనుకో, అయినప్పుడు ఏంట్రా మీ భార్య ఇలా అందంటే నీ ఇష్టంగా తెచ్చుకున్నావు నువ్వు పడు అంటాడు. వాళ్ళకి ఇష్టమైన పిల్లని తెచ్చినామనుకో, అరే నీ భార్య ఇలా అందంటే నేను సరి చేస్తలే మమ్మీ అంటాడు. అది వేరే సమస్య. ఎందుకు మనం తేవాలి? వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఎవరిని చేసుకుంటే వాళ్ళనే ఇది హ్యాపీగా ఉంటారు.
మనల్ని ఏమనరు కదా.
అండ్ ఇంకా మీరు ఎందుకు మీ అత్తమ్మ అంటే నీకు అంత ఇష్టం, ఊరికే అత్తమ్మ భజన అని అంటారు కదా, నాకు బాగా నచ్చేది ఏంటి అంటే అత్తమ్మ ముందరనే నేను మా ఆయన ఇద్దరం కూర్చొని ఈరోజు ఇంత సంపాదించాం, ఈ నెల జీతం జీతం ఇంత వచ్చింది, ఇది వచ్చింది అని నేను మాట్లాడుతుంటే ఏ ఒక్క రోజు కూడా మా అత్తమ్మ ఏం చేస్తున్నారు పైసలు, ఇది ఎక్కడ పెడుతున్నారు, ఇదెంత చేస్తున్నారు, అదెంత చేస్తున్నారు అని అడగదు. నాకు అది చాలా నచ్చుతుంది. మేము అత్తమ్మ ఇది ఇంత ఖర్చులకు అయింది, నువ్వు ఇంత తీసుకో అంటే తను తీసుకున్న దాంట్లో నాకు ఇంకొక వెయ్యి రూపాయలు రెండు వేలు కావాలి అని డిమాండ్ చేసి తనకు కావాల్సింది అయితే తీసుకుంటుంది. అక్కడి వరకు డిమాండ్ చేసి తీసుకుంటుంది. కానీ మీరు ఇద్దరు ఏం చేస్తున్నారు, ఎందుకు ఖర్చు పెడుతున్నారు, నేను సంపాదిస్తున్నా మీ అమ్మకి ఎంత పెడుతున్నావు, నీ తమ్ముడికి ఎంత పెడుతున్నావు, ఇది ఎందుకు కొనుక్కుంటున్నావు, అది ఎందుకు కొనుక్కుంటున్నావు అని అడగదు. కాకపోతే ఖర్చు ఒకవేళ నేను ఎక్కువ పెట్టడం గమనిస్తే కనుక కరెక్ట్ కాదు బేటా, ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని గైడెన్స్ ఇస్తుంది. కానీ ఎప్పుడు నన్ను వీళ్ళకి పెట్టొద్దు వాళ్ళకి పెట్టొద్దు వాళ్ళు ఎంత పెట్టారు అని అడగదు. అందుకే నాకు చాలా నచ్చుతుంది. అంటే ఫ్రీడమ్ ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇస్తుంది, ఎక్కడ కరెక్ట్గా ఉండాలో అవి నేర్పిస్తుంది. కాబట్టి నేను అత్త భజన చేస్తాను.
అది మీరు మాట్లాడుకుంటే నాకేం సంబంధం, నాకు అవసరం లేదు కదా అది. అది మీరు మీరు ఏమైనా చేసుకోండి, అప్పే చేసుకోండి, మిగుల్చుకోండి. త తప్పు అయినప్పుడు తప్పు తప్పుగా చెప్పాలి, ఒప్పు ఒప్పుగా చెప్పాలి, అంతే. అంతవరకే నా బాధ్యత.
స్టార్టింగ్లో భయపడ్డదంట, ఇది ఏం చేస్తుందో.
స్టార్టింగ్లో ఎట్లుంటుందో అని భయపడ్డా నేను. ఎందుకంటే కొంచెం మీదంతా లెవెల్గా ఉండేది కదా, మేమేమో మామూలుగా ఉన్నాము, మేము కష్టాలు చూసిన వాళ్ళము, ఎట్లా అనుకున్నా. తర్వాత సెట్ అయినాము. ఇప్పుడు నాకేం అవసరం, నాకు అవసరం లేదు.
సో అట్లా అంటే అత్తమ్మ ఇంటికి రాగానే కోడలు పెత్తనం మొత్తం రాదండి. కొన్ని రోజులు అత్త మనల్ని అబ్జర్వ్ చేస్తుంది. మనం ఏంటో అత్తమ్మకు అర్థం అవ్వాలి, అత్తమ్మ ఏంటో మనకు అర్థం అవ్వాలి. అరే కరెక్ట్గా నేర్చుకుంది, అమ్మాయికి బాధ్యత ఇవ్వాలి అని అత్త కనిపించిన రోజు ఇస్తుంది. మనం వెయిట్ చేద్దాం. రాగానే ఇల్లు మొత్తం నాది అంటే ఎట్లయితుంది? ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఒక కొడుకుని కానీ పెంచిన తర్వాత వెంటనే ఇచ్చేయమంటే ఏ తల్లి ఇవ్వదు. ఇప్పుడు మీకు ఒక కొడుకున్నాడు అనుకోండి, కూతురు ఉంది అనుకోండి, నాకే చెర్రీ పుట్టాడు. చెర్రీ పుట్టిన తర్వాత వేరే ఎవరైనా ఎత్తుకున్నారు అనుకోండి, రా చెర్రీ అంటే వాడు రాలేదనుకో, వాళ్ళ దగ్గర ఉంటే చౌకమంటది, ఏంటి నా దగ్గరకు వస్తలేడు నా కొడుకు, వాళ్ళ దగ్గరే ఉంటుందనే మనకి బాధ అవుతుంది. అదే ఇరవై ఐదు సంవత్సరాలు కానీ కోడలతో వెళ్ళిపోతుంది, ఇంకా నా మాట నా కొడుకు వినట్లే అంటే ఏ తల్లి అయినా బాధపడుతుంది. కాబట్టి ఆ మధ్యలో ఉన్న హస్బెండ్ కూడా అటు తల్లిని ఇటు భార్యని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం టైం ఇస్తే అన్నీ సెట్ అవుతాయి. అట్లనే ఇంకా అత్తలు కూడా అర్థం చేసుకోవాలన్నమాట, అరే వేరే ఇంటి నుండి అమ్మాయి వచ్చింది, సో ఆ అమ్మాయికి ఆ గ్యాప్ ఇవ్వాలి, ఆ ఫ్రీడమ్ ఇవ్వాలి, భర్తతో ఉండడానికి మనం ఆ టైం ఇవ్వాలి. సో మన ఇంటి పిల్ల అని అత్త అర్థం చేసుకోవాలి, అత్త కూడా అమ్మనే అని మన ఇద్దరం అర్థం చేసుకుంటేనే ఎప్పుడు బాగుంటుంది. అండ్ ఈరోజు ఈ వీడియో ఎందుకు అంటే ఆడపడుచులని ప్రేమ కోసం అమ్మ దగ్గరికి వెళ్ళండి, సపోర్ట్ తీసుకోవడానికి తన అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళండి, కానీ డబ్బులు తీసుకోవడానికి డిమాండ్ చేయడం కరెక్ట్ కాదు అని నాకు అనిపిస్తుంది. ఈ టాపిక్కి ఎంతమంది కనెక్ట్ అయ్యారో రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఏమైనా నేను తప్పు చెప్పుంటే క్షమించండి. ఇంకా ఏమైనా టాపిక్స్ మాట్లాడదాము అంటే కామెంట్ బాక్స్లో అడగండి, మేము మాట్లాడతాం. ఓకేనా? బాయ్.